యాదాద్రి భువనగిరి జిల్లా లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్టు చేసిన సందర్భంగా భువనగిరి పట్టణంలోని బీజేపీ భువనగిరి పట్టణ అధ్యక్షుడు రత్నపురం బాలరాం ఆధ్వర్యంలో బాణసంచలు కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చందా మహేందర్ గుప్తా, పట్టణ అధ్యక్షులు Ratnapuram Balaram, municipal vice chairman Maya Dasaratha మాట్లాడుతూ లిక్కర్ స్కామ్లో కవితను ఈడీ అరెస్టు చేయడం స్వాగతిస్తున్నామని అన్నారు. భారత చట్టం ఎవరికి చుట్టం కాదని మరోసారి బీజేపీ ప్రభుత్వం రుజువు చేసిందని అన్నారు.
ఈరోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారి అరెస్టును భారతీయ జనతా పార్టీ భువనగిరి పట్టణ శాఖ తరఫున స్వాగతిస్తూ ఈడీకి అభినందనలు తెలియజేస్తున్నాం. చట్టానికి ఎవరు కూడా చుట్టాలు కాదనే ఉద్దేశాన్ని మరొకసారి నిరూపించినటువంటి భారత చట్టాన్ని గౌరవిస్తూ ఈరోజు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కవితను అరెస్టు చేయడం ప్రజలకు మరొకసారి భారతీయ జనతా పార్టీ ఎవరు తప్పు చేసినా కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని మరొకసారి నిరూపించినందుకు భారత ప్రధాని గారికి అభినందనలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
ముఖ్యమంత్రి తనయురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ గారు, గతంలో ఎన్నోసార్లు ఆమె మీద ఆరోపణలు వచ్చిన భారతీయ జనతా పార్టీ ప్రజాపక్షాల కొట్లాడినా కానీ ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీజేపీ మీద బురద జల్లే ప్రయత్నం చేసిండ్రు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసిండ్రు. ఈరోజు ఎన్ని రోజులకైనా నిజం గెలుస్తాయని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ నిరూపించింది. ఎట్టి పరిస్థితిలో ఎంత పెద్ద ఈ భారత ప్రధాని అయినా సరే ఎట్టి పరిస్థితిలో బీజేపీ పార్టీ ఎవరి పక్షాన ఎవరు తప్పు చేసినా వాళ్ళు ఖచ్చితంగా కఠినమైన శిక్ష వేసని చెప్పేసి బీజేపీ పార్టీ మరోసారి నిరూపించింది. ఎట్టి పరిస్థితిలో ఎవరైనా సరే బీజేపీ బీఆర్ఎస్ అనే కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికైనా చెంపదెబ్బ కొట్టేటట్టు అయ్యింది. ఎల్లడికైనా బీజేపీ ప్రజల పక్షాన నిలిచని చెప్పేసి ఈ సందర్భంగా ఆమె కవితల అరెస్టును మేము స్వాగతిస్తూ సంతోషం.
లిక్కర్ స్కామ్లో ఈరోజు ఈడీ ఎమ్మెల్సీ మాజీ ముఖ్యమంత్రి కవిత కూతుర్ని అదుపులోకి తీసుకున్న విషయాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుంది. తప్పు ఎవరు చేసినా కూడా చట్టం ముందు అందరు కూడా ఒకటే, సామాన్యుడైనా రాజకీయ నాయకుడైనా. మరి గత 10 సంవత్సరాల నుండి అవినీతి రహిత పాలన అందించినటువంటి నరేంద్ర మోడీ గారు మరి ఈరోజు ఈ ప్రపంచ దేశాల్లో ఒక ఆదర్శంగా నిలిచింది. ఇవాళ కవిత అరెస్ట్ని కొంతమంది మహిళలను అరెస్ట్ చేస్తారా, టైం ఉండదా, ముందే ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చిర్రు అంటే ఈ దేశంలో మహిళలకు అత్యంత గౌరవం ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ 33% రిజర్వేషన్ తీసుకొచ్చిన మహిళలకు చట్టసభలు భారతీయ జనతా పార్టీ. ఈ దేశ రాష్ట్రపతిని ఆదివాసీ మహిళను చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ తెలంగాణ రావడానికి ఆ రోజు ప్రతిపక్ష నాయకురాలు లోక్సభలో మాట్లాడి తెలంగాణకు సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి సుష్మా స్వరాజ్ గారు ఒక మహిళ. మహిళలకు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన విలువ గౌరవం ఎవరు కూడా ఇయ్యరు. తప్పు ఎవరు చేసినా భారతీయ జనతా పార్టీ ఉపేక్షించదు. ఇవాళ తప్పు చేసి ఒక లిక్కర్ స్కామ్లో అది కూడా తప్పు చేసినటువంటి కవితను అరెస్ట్ చేస్తున్నది స్వాగతిస్తూ, మరి ఎవరైతే బయటికి వచ్చి గగ్గలు పెడుతారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరు ఏ వ్యాపారం చేస్తున్నారు, మరి ఎవరికి బాసటగా నిలుస్తున్నాం. ముక్కు మీద చేసుకునే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ముక్కు మీద వేలేసుకునే విధంగా తయారైంది. మరొక విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు అన్ని అవినీతిమయమే, ఒక్కొక్కటి కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా అందులో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రితో సహా ఊసలు లెక్క పెట్టుకునే దినం బయటపడుతుంది. అతి త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రం నుంచి బీఆర్ఎస్ తీసుకుంటుందని కూడా తెలియజేస్తుంది.